హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie nine five three one YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారనేసి అనుకుంటూ ఉన్నానండి. ఫ్రెండ్స్, ఇంక ఈ వ్లాగ్ వచ్చేసరికి లాస్ట్ ట్యూస్డే రోజు అనమాట. సో ఇంకా ఈ రోజు అయితేను ఇంకా ఈ విధంగా వర్షం పడిందనమాట నైట్ ఫుల్గా. సో దానివల్ల చెట్లంతా కూడా నీళ్ళు నిండిపోయి ఇంకా బయట వచ్చేస్తూ ఉన్నాయి. మనము ఆ చెట్లు కుండీల కిందంతా కూడా ప్లేట్స్ పెట్టున్నాం కదా, ఆ ప్లే ఆ ప్లేట్స్లో అంతా కూడా నీళ్ళు నిలిచిపోయి ఎర్రలు అంటారు కదా, సో అలాంటి పురుగులంతా కూడా వచ్చేసాయండి టూ డేస్ వర్షం పడేసరికి. ఇంకా అవంతా కూడా ఈసారి బయట కడిగినప్పుడు ఇంకా ఫ్రైడే సాటర్డే అట్లా కడుగుతాం కదా, అప్పుడైతే ఇంకా నీట్గా అవన్నీ వంచేసి క్లీన్ చేసేసి అయితే ఇంకా కడిగి పెట్టాలి మళ్ళీ. సో మనకి తుఫాన్ కూడా ఉందని చెప్తున్నారు, దానివల్ల ఇంకా ఈ వారం అంతా కూడా వర్షాలు పడేలాగానే ఉంది. సో అందుకని చెప్పేసి ఆలోచిస్తున్నాను అనమాట. చెట్లన్నీ ఇప్పుడు క్లీన్ చేసామనుకోండి, మళ్ళీ డైలీ వర్షం పడిందంటే ఇంకా మనం క్లీన్ చేసి వేస్టే కదా, అందుకని చెప్పేసి ఇంకా అట్లనే పెట్టేశాను. వర్షాలన్నీ ఆగిన తర్వాత ఒకసారిగా క్లీన్ చేసుకుందాంలే అని చెప్పేసి.
మనకు తెలిసిన గురువుగారు ఒక ఆయన ఉన్నారండి. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుంది. మా సమస్యలు కూడా మేము ఎన్నో పరిష్కరించుకున్నాం. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ సీతారామరాజు గారు. మీరు కాంటాక్ట్ అవ్వాల్సిన phone number double nine zero eight double two four one double four. So మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా పరిష్కారం చేస్తారు. ప్రేమ, పెళ్లి, విద్య, ఉద్యోగం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమించిన వారు దూరం అవ్వడం, ఎన్ని సంవత్సరాలైనా పెళ్లి ముడిపడిపోవడం, సంతానం లేకపోవడం, విదేశీ ప్రయాణం, అప్పుల బాధలు, ఆర్థిక సమస్యలు, ఆస్తి తగాదాలు, ప్రత్యేకంగా స్త్రీ పురుషులకు ఎలాంటి గుప్త సమస్యలకైనా హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా పరిష్కారం చేస్తారు. సో పదే పదే గురువు గారి గురించి నేను ఎందుకు చెప్తున్నానంటే మాకు ఉన్న ప్రతి సమస్యని గురువుగారు ఎంతో అద్భుతంగా పరిష్కరించారు కాబట్టి నమ్మకంతో మన గురువు గారికి ఒకసారి కాల్ చేయండి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా మీ ప్రతి సమస్యకి పరిష్కారం పొందండి.
సో ఇంకైతే ఇంకా పిల్లల్ని ఇద్దరిని కూడా రెడీ చేసి స్కూల్కి అయితే పంపించేశాను. ఈరోజు మంగళవారం అని చెప్పాను కదా, ఇంకా ఆయనకు కూడా కొంచెం వర్క్ తక్కువగానే ఉంటుందని చెప్పేసి మేము ఒక ఊరికైతే వెళ్తున్నామండి. సో ఊరికంటే మా హస్బెండ్ వాళ్ళ బాబాయ్ అనమాట. అంటే మా అత్తయ్య ఉన్నారు కదా, మా ఆయన వాళ్ళ అమ్మ. సో వాళ్ళ చెల్లి హస్బెండ్కి, అంటే మా చిన్న మామయ్య గారికి, నేను మీకు క్లియర్గా అర్థం అవ్వాలి ఎవరు ఏంటి రిలేటివ్స్ అని చెప్పేసి ఇట్లా చెప్తున్నాను అనమాట. చిన్న మామయ్య అంటే అమ్మ వాళ్ళ సైడా ఆయన వాళ్ళ సైడా అని మీకు అర్థం కాదు కదా, అందుకని చెప్పేసి నేను అలా చెప్తున్నాను అనమాట. మా ఆయన వాళ్ళ బాబాయ్ అంటే మీకు క్లియర్గా అర్థమవుతుందని చెప్పేసి. సో మా అత్తయ్య వాళ్ళ చెల్లి భర్తకి ఆపరేషన్ చేశారు, స్టమక్ పైన ఏదో ప్రాబ్లం ఉండి. సో అందుకని చెప్పేసి ఇంకా అక్కడికైతే వెళ్ళాల్సింది. ఇప్పటికే టెన్ డేస్ అయిపోయింది ఆపరేషన్ చేసుకోవడాను, బట్ మేమే కొంచెం లేట్ అయిపోయింది అనమాట వెళ్ళడానికి. ఎందుకంటే ఆయనకి కొంచెం టైం ఉండట్లేదు, బిజీగా ఉన్నారు. సో దానికోసం అని చెప్పేసి ఇంకా ఈ రోజు అయితే కుదిరిందనమాట. మార్నింగ్ సడన్గా అనుకున్నాము ఇంక ఈరోజు వెళ్ళేసి వద్దాము, చాలా రోజులు అయిపోయింది ఇప్పటికే అని చెప్పి. అందుకని చెప్పేసి ఇంకా ఆయన పిల్లల్ని స్కూల్లో వదిలేసి ఆఫీస్లో కొంచెం వర్క్ ఉంటే చూసుకొని అయితే వస్తూ వస్తూ ఇంకా ఫ్రూట్స్, అలాగే ఇంకా మటన్ ఒక కేజీ, పువ్వులు ఇవన్నీ తీసుకొచ్చారు. సో ఫ్రూట్స్ అయితే ఇక్కడ మీకు చూపిస్తున్నాను. ఆరెంజ్, అరటిపళ్ళు, తర్వాత ఆపిల్స్, ఇంకా ఇవన్నిటితో పాటు పువ్వులు, ఇంకా అలాగే మటన్ అనమాట.
వేసుకొస్తావా?
సో ఇంకైతే యాక్చువల్లీ మేము వన్ వీక్ ముందే వెళ్ళాల్సింది, ఆపరేషన్ చేసినప్పుడే మేము వెళ్ళాల్సిందనమాట. కాకపోతే యాక్చువల్లీ నాకైతే తెలియదు అనమాట ఇట్లా సర్జరీ జరిగిన విషయం కూడా. ఈయన ఆఫీస్ బిజీలో ఉండిపోయి ఇంకా ఇంటికి రాగానే ఏదో ఒక టెన్షన్లో అట్లా ఉండిపోయి నాకు చెప్పడం మర్చిపోయారు. ఒక ఈ సర్జరీ జరిగిన తర్వాత ఒక two three days four days తర్వాత ఫైవ్ డేస్ తర్వాత నాకు చెప్పారనమాట, ఇట్లా అమ్మ కాల్ చేసి చెప్పింది ఇట్లా ఉందని చెప్పి ఫోన్ చేసి మాట్లాడాలని చెప్పి అన్నారు. సరే అని చెప్పేసి ఇంకా ఫోన్ కాల్స్లో అట్లా మాట్లాడారు. ఓకే, ఇంకా బాగానే ఉన్నారు. ఇంకా స్టిచెస్ కూడా అంటే కుట్లు కూడా విప్పుకొని ఇంటికి కూడా డిశ్చార్జ్ అయిపోయి వచ్చేసారంట. బట్ మేము ఇంతవరకు వెళ్ళలేదు. ఏమంటే ఏదో ఒక పని అంటే ఏదో ఒక పని మీద తిరగడము ఇంక ఇట్లనే సరిపోతుందన్నమాట. అందుకని చెప్పేసి ఇంకా కొంచెం బిజీగా ఉండడం వల్ల ఇన్ని రోజులు వెళ్ళలేకపోయాము. దాదాపు ఒక టెన్ డేస్ అయిపోతుందిలేండి ఆపరేషన్ జరిగి కూడా. అందుకని చెప్పేసి ఇంకా ఈరోజు పిల్లల్ని స్కూల్కి పంపించేసి ఇంకా తర్వాత ఆయన వర్క్ ఉంటే కొంచెం ఆఫీస్లో చూసుకొని వచ్చారు. ఇప్పుడైతే బయలుదేరుతున్నాం. అందుకని చెప్పేసి ఇంకా యాక్చువల్లీ మటన్ ఎందుకు తీసుకున్నామంటే మా రిలేటివ్స్లో మా వాళ్ళలో ఏంటంటే ఎవరికైనా పేషెంట్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు కానీ, అంటే పేషెంట్లు ఉంటారు కదా వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు కానీ, లేకపోతే ఆపరేషన్ జరిగిన చోట కానీ ఎగ్స్ కానీ చికెన్ కానీ మటన్ కానీ పొట్టేలు తలకాయ పొట్టేలు కాళ్ళు ఇట్లాంటివి ఉంటాయి కదా, అవి తీసుకొని పోయి ఇవ్వడం అలవాటు అనమాట మాకు. అట్లా ఇస్తే అవి తినడం వల్ల వాళ్ళకి కొంచెం మంచి ఫుడ్ ప్రోటీన్ ఫుడ్ తింటే హెల్తీగా ఉంటారు కదా, కొంచెం హెల్త్ బాగా ఇంప్రూవ్ అవుతుందని చెప్పేసి అట్లా తీసుకుపోయి పెడుతూ ఉంటారనమాట. అట్లనే ఈరోజు ఇంకా మా ఆయన మటన్ అయితే తీసుకొని వచ్చారు. ఒక కేజీ మటన్ కూడా తీసుకొచ్చారు. ఇంకైతే ఇప్పుడు బయలుదేరుతాం. కరెక్ట్గా వన్ థర్టీ అవుతుంది టైము. సో ఇంకా కొంచెం లేట్ అయిపోయింది ఆయన రావడం. అయితే నేనైతే రెడీగా ఉన్నాను అనమాట. అన్ని పనులు చేసేసి తొందరగా వెళ్ళి పిల్లల స్కూల్ నుండి వచ్చేపాటికి మళ్ళీ వచ్చేద్దామని చెప్పి. సో అందుకే ఇప్పుడు బయలుదేరుతున్నాం. ఇంకా అవన్నీ కూడా తీసి ఒక బ్యాగ్లో అయితే పెట్టేసుకొని ఇంకా బయలుదేరేస్తాను. సో వీడియో కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూ ఉండండి. వీలైతే అక్కడికి వెళ్ళిన తర్వాత చూపిస్తాను మీకు. సో ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోయాము. ఇంకా దగ్గరే అనమాట, ఒక హాఫ్ అన్ అవర్ జర్నీ అంతే, మరీ దూరం ఊరైతే కాదు, బంగారుపాళ్యమేనండి. మన పలమనేరు నుంచి కూడా హాఫ్ అన్ అవర్ జర్నీ ఉంటుంది అంతే. సో బంగారుపాళ్యంలో ఉండరు వాళ్ళు, అంటే ఓన్ హౌస్ కొంచెం కాలనీ లాగా ఉంటుంది, కొంచెం దూరంగా అక్కడైతే ఉంటారనమాట నాన్న అమ్మ అంటే అత్తయ్య మామ వాళ్ళు. సో ఇంకా వాళ్ళ పిల్లలంతా కూడా జాబ్స్ పరంగా బంగారుపాళ్యంలో ఒకరు, ఇంకా ఇంటి దగ్గర ఓన్ హౌస్లో ఒకరు అట్లా ఉంటారు. అండ్ వీళ్ళైతే కాలనీలో ఓన్ హౌస్ కట్టుకొని అయితే అక్కడ ప్రశాంతంగా ఒంటరి లైఫ్ని అయితే ఎంజాయ్ చేస్తున్నారనమాట. ఒంటరి లైఫ్ అంటే తప్పుగా అనుకోకండి, ఆ వయసులో వాళ్ళకి ఏం కావాలో ఆ లైఫ్ అన్నమాట. అంటే ఎంతమంది ఉన్నా కూడా వాళ్ళకంటూ ఒక పీస్ఫుల్గా ఉండే ఒక లైఫ్ కావాలనుకుంటారు కదా, అట్లా ఒక మంచి పల్లెటూరు టైప్ అన్నమాట. ఇక్కడ మీకు మేము ఆ దారే చూపిస్తున్నాను. సో చాలా చాలా బాగుంటుందండి. ఎంత బాగుంటుందంటే నిజంగా మన లైఫ్ అంతా కష్టపడి అంతా ఎర్న్ చేసి పిల్లల్ని ఒక స్థాయికి తెచ్చేసి వాళ్ళని ఒక ఇంటోళ్ళని చేసేసి ఇలాంటి ప్లేస్లో కనుక ఒక ఇల్లు కట్టుకొని ప్రశాంతంగా ఇంటి ముందు ఒక రెండు మూడు చెట్లు పెట్టుకొని ఉండిపోయామంటే ఇంకా దానికి మించిన ఆనందం ఇంకొకటి ఉండదు. సో అట్లా వీళ్ళు కూడా ఒంటరిగా ఉన్నారంటే తప్పుగా ఆలోచించద్దండి దయచేసి, ఒకవేళ మా రిలేటివ్స్ ఎవరైనా చూస్తే కూడాను. సో పిల్లలు ఇట్లా ఇప్పుడు అక్కడ కనిపిస్తున్న అమ్మాయి అయితే రెండో కోడలన్నమాట.
సో ఇంకా వీళ్ళకి ఈరోజు లీవ్ ఉందని చెప్పేసి ఇంకా వాళ్ళు కూడా వచ్చారు. ఇంకా మేము వెళ్ళేది తెలియదు వాళ్ళకి. సో ఇంక సడన్ సర్ప్రైజ్ అని చెప్పేసి ఇంక వెళ్ళాము. ఇంకా అందరం కూర్చొని మాట్లాడుకున్నాం. మాట్లాడుకున్న తర్వాత భోజనం అవి తినేసి ఇంక మేము తీసుకుని తీసుకెళ్ళిన ఫ్రూట్స్, మటన్ ఇవన్నీ కూడా ఇచ్చేసి ఆ తర్వాత ఇంక రిటర్న్ ఇంటికి బయలుదేరేటప్పుడు ఇక్కడ మునక్కాయలు అయితే బాగున్నాయి చెట్లు. ఇది అత్తయ్య వాళ్ళ చెట్టే అనమాట, చిన్న అత్తయ్య వాళ్ళది. సో అక్కడైతే ఇంకా మా మరిది కోసిస్తూ ఉన్నారు. సో నాకంటే ఏజ్లో పెద్దవాళ్ళు కాబట్టి అన్న అని పిలుస్తాను నేను. ఇంకా వరుసగా అయితే మరిది అనమాట, మా ఆయనకంటే చిన్న ఆయన. సో అట్లయితే ఇంకా మునక్కాయలు కోసిచ్చారు నాకు. ఇంక వీటిని ఈవినింగ్ అయితే తాలింపు చేసేసుకుందాం. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి, అందుకని చెప్పేసి కోసుకున్నాను. సో ఇంకా మా తోడుకోడలు వాళ్ళంతా కోసిచ్చారనమాట నాకు. ఇంకా రిటర్న్ అవ్వాలి. ఇక్కడైతే నిజంగా నాకు వర్షం పడుతూ ఉన్నిందనమాట. క్లైమేట్ కూడా సన్న చినుకులు పడుతూ ఉన్నింది. నిజంగా ఆ అట్మాస్ఫియర్ అయితే ఇంకా అసలు ఎంత బాగుండిందంటే చాలా కూల్ కూల్గా, ఇంకా పక్కా పల్లెటూరు అంటే ఎలా ఉంటుందో ఆ టైప్లో ఉందన్నమాట. సో ఇలాంటి లైఫ్ని ఎంజాయ్ చేయాలంటే కూడా రాసి పెట్టుండాలి నిజంగానే. మనమైతే జాబ్స్ పరంగా టౌన్లని సిటీలని తిరుగుతూ ఉంటాం, కానీ ఇట్లా ఒక ఏజ్ వచ్చిన తర్వాత బాధ్యతలన్నీ తీరిపోయిన తర్వాత ఇలాంటి ప్లేస్ ఒకటి సెట్ చేసుకుంటే చాలా అనిపిస్తుంది. సో అట్లా అక్కడ మీకు కనిపిస్తున్న మామయ్య గారికి అనమాట ఆపరేషన్ చేసి ఉండదు. సో ఇంకా అక్కడ మాట్లాడుకుంటూ కాయలు అయితే కోసిచ్చారు. ఇంకా రిటర్న్ అయితే అయిపోయాము. రిటర్న్ వస్తూ ఉంటే ఇంకా ఫుల్ వర్షం అనమాట. ఇక మొగిల్ ఘాట్ దాటేటప్పుడు ఇంకా ఫుల్ వర్షం అయితే వచ్చేసింది. సో నాకైతే నిజంగా అట్లా విలేజ్లో ఉండడం అంటే చాలా ఇష్టం. కాకపోతే ఇంకా తప్పదు కదా, కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో మనం బయట ఉండాల్సి ఉంటుంది. అది ఖచ్చితంగా అది మనం ఎదగాలన్నా, మన పిల్లల ఫ్యూచర్ బాగుండాలన్నా, మన ఫ్యూచర్ బాగుండాలన్నా తప్పకుండా ఇంకా బయట ఉండాల్సిందే జాబ్స్ పరంగా. సో అట్లా మా అత్తయ్య కూడా అంతే, మనం ఎంత రిక్వెస్ట్ చేసినా రాదనమాట. నేనైతే పిలుస్తూనే ఉంటాను ఫోన్ చేసి రమ్మని చెప్పి, బట్ తనకి అంత ఇంట్రెస్ట్ ఉండదు రావడానికి. సో ఇంకా చి చిత్తూరుకి కావాలంటే వెళ్తూ ఉంటుందన్నమాట మా పెద్ద బావ వాళ్ళ ఇంటికి అట్లా. సో తను ఏంటంటే నాకు మా అత్తయ్యని నేను ఫోన్ చేయడం కూడా ఆపేసాను నిజంగా చెప్పాలంటే. ఎందుకంటే మనం ఎంత ఫోన్ చేసి పిలిచినా కూడా తను రారు. అందుకని చెప్పేసి నేను మీలో కూడా కొంతమంది మీ అత్తయ్య వాళ్ళని సరిగా చూపించరు, మీ అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళరు, ఎప్పుడు మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తారు అని చెప్పి అంటూ ఉంటారు కదా. సో మీరు అనే దాంట్లో మీకు అక్కడ నిజాలు ఏమని తెలియదు. నేనైతే మా అత్తయ్య వచ్చిందంటే కూర్చొని పెట్టి భోజనం పెడతానన్నమాట. అసలు ఒక పని కూడా చేయనివ్వను, చెత్తలు కూడా ఊడిపించను నేనైతే ఇంట్లో. ఏమంటే ఒక వయసులో వాళ్ళు బాగా కష్టపడ్డారు, సో ఇప్పుడైనా అట్లీస్ట్ కొడుకులు కోడళ్ళు ఉన్నప్పుడు రిలాక్స్గా హ్యాపీగా ఉండి అని ఆలోచిస్తాను నేను. బట్ ఆమెకి నేను అట్లా చూసుకోవడం నచ్చదనమాట. సో ఎంతసేపు ఇంట్లో అంటే మా పెద్ద తోడు కోడళ్ళ ఇంట్లో ఫుల్ పనులు ఉంటాయి. అక్కడికైతే ఇంకా వారానికి రెండు సార్లైనా వెళ్తుంది. ఇంకా అందరి దగ్గరికి వెళ్తుంది కానీ అన్ని ఇండ్లకి, మా ఇంటికి మాత్రం రాదు. నేను ఎంత ప్రేమగా చూసుకున్నాను, ఎంత బాగా చూసుకున్నా తను రానప్పుడు నేనేం చేయలేను కదండి. సో మీకేం తెలీదు, ఒక పద్నాలుగు నిమిషాలు వీడియో చూస్తే మీకేం అర్థం అవ్వదు. ఆ లైఫ్లో మేము అన్నీ కూడా ఫేస్ చేస్తాం కాబట్టి మాకు తెలుస్తుంది అనమాట. నేను అట్లీస్ట్ పిల్లల్ని చూడ్డానికి కూడా రారనమాట మా అత్తయ్య. నాకు అంత బాధ అనిపిస్తుంది ఒక్కొక్కసారి.
అందుకని చెప్పి నేను ఫోన్ చేయడం కూడా ఆపేసాను ఈ మధ్యకాలంలో. ఎంతసేపు మనం కావాలనుకుంటే సరిపోదు, వాళ్ళు కూడా కావాలనుకోవాలి మనల్ని. సో అందుకని చెప్పి నేను ఇంకా పెద్దగా పట్టించుకోవడం అయితే మానేశాను. ఎవరు ఎన్నైనా అనుకోనియండి, నాకేమిటంటే నేను ప్రేమగా చూసుకున్నప్పుడు అట్లీస్ట్ మాతో ఉండాలి కదా. అంటే ఎట్లనూ మనం లైఫ్ లాంగ్ మా దగ్గర పెట్టుకుంటామంటే అసలు ఉండరామే. తనకి ఎంతసేపు సొంత ఇంట్లో ఉండాలి, నేను అక్కడే ఉంటాను, ఊర్లో ఊర్లో ఇల్లు ఉంది కదా అన్నట్లు ఫీల్ అవుతూ ఉంటుంది. తన ఇష్టానికి తను వదిలేస్తూ ఉంటాను. ఎందుకంటే ఒక ఏజ్ వచ్చిన తర్వాత వాళ్ళు ఎక్కడ సంతోషంగా ఉంటారో అక్కడే వాళ్ళని పెట్టేయాలి. మన ఇష్టాల కోసం వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు. అట్లని చెప్పి అట్లీస్ట్ నెలకొకసారైనా వస్తూ పోతూ ఉండాలి కదా మనం ఉన్న చోటకు కూడా. మేమైతే వెళ్తూ వస్తూ ఉంటాం కదా పండుగలకి, మామూలు టైంలో అట్లా. అట్లీస్ట్ మా దగ్గరకైతే రానే రారు. ఎప్పుడైనా బలవంతంగా అడుక్కొని పిలవాలన్నమాట. సో అట్లాంటప్పుడు నాకు కూడా ఇంకా అనవసరం ఊరికే ఫోన్లు చేసి రప్పించుకోవడం అని చెప్పి నేను వదిలేస్తూ ఉంటాను. సో ఓకే, వాళ్ళు ఎప్పుడు తెలుసుకుంటారు అప్పుడు తెలుసుకొని అన్నట్లు. అండ్ ఇంకా ఈ ఫీల్డ్లోకి వచ్చిన తర్వాత ఇంకా ఎక్కువ చేస్తున్నారులేండి మా వాళ్ళంతా కూడాను, ఎక్కువ పట్టించుకొని కూడా పట్టించుకోరు నన్ను అయితే. ఇదైతే యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ అనేది పెద్ద తప్పని నేను అనుకోను. సో మనం ఏదైనా తప్పు చేస్తే తప్పు, కానీ మన లైఫ్లో మనం సక్సెస్ అవ్వడానికి ఒక యూట్యూబ్ ప్లాట్ఫామ్ని ఎంచుకోవడం అనేది నా దృష్టిలో నా లైఫ్ స్టైల్ నేను చూపించుకోవడం అనేది తప్పని నేను అనుకోను. సో మీలో ఎంతమంది దీనికి అగ్రీ చేస్తారని చెప్పేసి కామెంట్స్లో తప్పకుండా షేర్ చేయండి. నాకేంటంటే మనతో మాట్లాడడం, మన ఇంటికి రావడం ఇష్టం లేని వాళ్ళని బలవంతం పెట్టడం కానీ, మనం సిగ్గు లేకుండా బలవంతంగా పోయి వాళ్ళని మాట్లాడించడం కానీ నాకు నచ్చని పని అనమాట. అందుకే కొద్ది ఒకప్పట్లో నేను చాలా ఎవరైనా మాట్లాడకపోతే రిక్వెస్ట్ చేసుకోవడం, ఫోన్లు చేయడం, బలవంతంగా మాట్లాడించడం, ఇంటికి బలవంతంగా పిలవడం ఇట్లా చేసేదాన్ని. బట్ నాకు కూడా జ్ఞానోదయం అయిందనమాట. ఎంతసేపు మనం ఎందుకు వాళ్ళని అడుక్కోవాలి మాట్లాడమని చెప్పి, మన తప్పు లేకపోయినా ఎవరో ఏదో చెప్పారని వినేయడం, వాటి పరంగా మాట్లాడకుండా అయిపోవడం. అసలు ఎవరో ఏదో చెప్పేది వినే టై వినేటప్పుడు మనం వాళ్ళతో ఉన్న బంధం ఎలా ఉన్నాము, ఆ రిలేషన్ని కూడా గుర్తుపెట్టుకుంటే ఎవరో చెప్పేది వినరు. సో అట్లా చెప్పుడు మాటలు విని మాట్లాడుకోకపోవడం, తర్వాత యూట్యూబ్లో ఉన్నానని మాట్లాడకపోవడం, తక్కువగా చూడడము, ఇలాంటివన్నీ కూడా నాకు నచ్చని పనులు అనమాట. అందుకే నేను దాదాపు చాలా వరకు మనుషులు నేను పక్కకు పెట్టేశాను. సో ఇలాంటి వాళ్ళతో మనకు అనవసరంలే అని చెప్పి నేను కూడా ట్రై చేశాను చాలాసార్లు అందరితో మాట్లాడాలని చెప్పి. బట్ వాళ్ళు నన్ను అవాయిడ్ చేసేటప్పుడు నాకు అనవసరం అనిపించింది. నేను ఎవరి దగ్గర తగ్గాల్సిన అవసరం నాకు లేదు. నా కష్టం నేను తింటూ నా ఫ్యామిలీ కోసం నేను కష్టపడుకుంటూ ఉన్నప్పుడు వాళ్ళపై నేను ఆధారపడలేదు. నేను ఒక పూట పస్తున్నా నాకెవరూ తెచ్చిపెట్టేవాళ్ళు లేరు. అలాంటప్పుడు నా గురించి క్వశ్చన్ చేసే రైట్స్ కూడా వాళ్ళకి లేవని నేను అనుకుంటాను. అందుకని చెప్పేసి నా ఫ్యామిలీ ఏమో, నా పిల్లలేమో, నా భర్త ఏమో అని చూసుకుంటాను. కానీ వేరే వాళ్ళ గురించి నేను రిలేటివ్స్ గురించి, బంధుత్వాల గురించి నేను అస్సలు ఆలోచించను. కావాలి నాకు బంధువులు అట్లని చెప్పి వాళ్ళకి ఇష్టం లేకపోయినా వాళ్ళు మాట్లాడకపోయినా వాళ్ళని ఎగేసుకొని పోయి మాట్లాడాల్సిన అవసరం అయితే నాకు లేదనమాట. సో నచ్చిన వాళ్ళు మాట్లాడతారు, నచ్చని వాళ్ళు పక్కకి వెళ్ళిపోతారు, అంతే నేను ఆలోచిస్తాను. సో ఇంక ఇక్కడైతే పువ్వులు కట్టుకుంటూ ఉన్నాను కదా, ఇంకా ఊరు నుండి అయితే వచ్చేసాము. ఇంక ఈ మాటల్లో పడి మీకు ఇక్కడ చెప్పడం మర్చిపోయాను. యాక్చువల్లీ ఈ పువ్వులు అయితే ఇంక అక్కడ చెట్లలో కోసారనమాట. ఇంక మేము బయలుదేరేస్తున్నాం కదా అని చెప్పి ఇంకా పువ్వులు కట్టించే టైం లేదు వాళ్ళకి, అందుకే కొద్దిగా కట్టింది మా చిన్న తోడు కోడలు. కాకపోతే అంటే అదే అక్కడ నేను చెప్పాను కదా మా చిన్న మామయ్య కోడలు అని చెప్పి.
తను కొన్ని కట్టింది, కాకపోతే ఇంకా టైం అయిపోతుంది మాకని చెప్పేసి అవి అట్లే ఇచ్చేసింది అనమాట, ఇంటికి వెళ్ళి కట్టుకో అక్క అని చెప్పి. సరే అని చెప్పి ఇంకా అవైతే తీసుకొచ్చి ఇక్కడ కడుతూ ఉన్నాను. అండ్ ఇంకా ఈ సందర్భంలోనే మీకు ఇంకొక విషయం కూడా చెప్పాలండి. ఏంటంటే సో ప్లీజ్ కొంచెం దయచేసి నన్ను అర్థం చేసుకోండి. దేని గురించి అంటే కొంచెం ఇబ్బందిగా ఉందన్నమాట నాకు. అంటే నేనేం చెప్తున్నానంటే కనుక నాకు ఎలా చెప్పాలో కూడా తెలియట్లేదు. కొంతమంది కాల్స్ చేసేయడం, నా నంబర్ తెలుసుకొని అలాగే అడ్రస్ కనుక్కొని కొంచెము చెప్పా పెట్టకుండా వచ్చేయడం. తర్వాత మనం ఎక్కడైనా ఊరు వెళ్ళినప్పుడు అక్కడ నుంచి అక్క అర్జెంట్ అక్క మీతో మాట్లాడనే మాట్లాడాలక్క, లేదంటే అదక్క ఇదక్క అని ఏడవడము, అట్లా చేసి నన్ను ఊరికి వెళ్తే కూడా మనశ్శాంతిగా పెట్టకుండా పిలిపించేశారనమాట ఒక సబ్స్క్రైబర్ అయితే. సో అందుకు నేను ఏం చెప్తున్నానంటే నాకు కూడా ఒక ప్రైవసీ అనేది ఉంటుంది కదండి, కొంచెం అర్థం చేసుకోండి. మీ అభిమానానికి thank you so much. కాకపోతే మీరు ఒకవేళ వచ్చే ముందు దయచేసి నాకు కాల్ చేయండి. ఒకవేళ నంబర్ మీకు దొరికింది అంటే ఆ నంబర్కి కాల్ చేయండి, నేను అవైలబుల్గా ఉన్నానా లేదా అని తెలుసుకొని ఆ తర్వాత రండి. అండ్ ఫోన్ కానీ మెసేజ్ కానీ చేసి దయచేసి అడగండి ఇంట్లో ఉన్నారా లేదా అక్క అని చెప్పి. అంతేగాని ఇట్లా నేను ఊరికి వెళ్ళిన తర్వాత మీరు వస్తేనే మీతో మాట్లాడాలని చెప్పి నన్ను అక్కడ మనశ్శాంతిగా పెట్టకుండా వెళ్ళిన వెంటనే వచ్చేయడం అవన్నీ చాలా డిస్టర్బెన్స్గా అనిపించింది. సో మీ అభిమానానికి నేను తప్పు పట్టట్లేదు, కానీ నా సిచ్యువేషన్ నా పరిస్థితి కూడా కొంచెం అర్థం చేసుకోండి. సో అంతకుమించి నేను ఇంకేం కోరుకోను మీ నుంచి. సో ఇష్టపడతారు ప్రతి ఒక్కరిని. ఇప్పుడు నా లైఫ్ స్టైల్ మీకు నచ్చింది, నన్ను అభిమానిస్తున్నారు, మీ ఇంట్లో ఒక అక్కగా చెల్లిగా ఒక బిడ్డలాగా నన్ను చూస్తున్నారు. కాకపోతే ఏంటంటే నా సిచ్యువేషన్ నా ప్రైవసీ కూడా నాకు ఉంటుంది కదా. సో నా ప్రైవేట్ ప్లేస్ అనేది నాకు ఉంటుంది, నాకు ఫ్యామిలీ ఉంటుంది, రిలేటివ్స్ ఉంటారు, తప్పనిసరి పరిస్థితుల్లో మేము కూడా వెళ్ళాల్సి ఉంటుంది. అలాంటి చోటకి వెళ్ళిన తర్వాత వాళ్ళకి తెలియదు కదా యూట్యూబ్ గురించి, ఇన్స్టాగ్రామ్ గురించి. సో వచ్చారు వెంటనే వెళ్ళిపోయారు అనే బ్యాడ్ నేమ్ వస్తుంది. నా సిచ్యువేషన్ నేను చెప్పాను ఒకరికైతే, మేము ఊర్లో ఉన్నామండి అంటే కూడా వినలేదన్నమాట. ఇంక వాళ్ళు బలవంతం పెట్టేసరికి వచ్చేసాము. సో అట్లా కొంచెం ప్లీజ్ అర్థం చేసుకోండి, తప్పుగా అయితే అనుకోకండి. సో అది ఇన్స్టాగ్రామ్లో కానీ మెసేజ్ చేయండి ఒకవేళ ఎవరైనా కలవాలనుకుంటే, నేను ఇంటికాడ ఉంటే ఖచ్చితంగా మీకు చెప్తాను నేను, ఓకేనా? సో తప్పుగా అయితే అనుకోకండి, అర్థం చేసుకోండి. అలాగే ఇంకొక విషయం ఏంటంటే నేను చేసే ప్రమోషన్స్ ఫేకా రియలా నేను హండ్రెడ్ పర్సెంట్ కనుక్కొనే చేస్తానండి. ఫేక్ అయితే అస్సలు చెయ్యను నేను, ఎందుకంటే మనీ అవసరం ప్రతి ఒక్కరికి ఉంటుంది. కాకపోతే మనీ కోసం అయితే నేను ఫేక్ అన్నీ మీకు ప్రమోట్ చెయ్యను. సో నేను చేసే ప్రమోషన్స్లో మీకు నమ్మకం ఉండి మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే మీరు వాళ్ళకి కాల్ చేయండి, కనుక్కోండి, కానీ నేను చెప్పానని అయితే మీరు ఏ చేయకండి. సో ఇదండి, ఇంకా అక్కడ నుండి తీసుకొచ్చిన మునక్కాయలు అయితే ఫ్రై చేసేసి వేడిగా రైస్ పెట్టుకుని వంకాయ పప్పు అయితే వేసుకొని తినేసాము. సో ఇంకా ఈ వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి friends. Thank you, bye, take care.